విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారికి రైతుల తరపున నేను విన్నపం చేసుకుంటున్నాను. ఉదయం నుంచి కూడా ఎల్లనూరు మండలంలో దాదాపు అంటే ఎల్లనూరు సంబంధించినటువంటి రెవెన్యూ గ్రామాలు దాదాపు 7 గ్రామాల్లో 215 మంది రైతన్నలు ఈరోజు దాదాపు 971 ఎకరాల్లో ఈ అరటి పంట యొక్క నష్టం జరిగింది. దీని అంచనా కూడా మేము వేయబోతున్నాము. అధికారులు కూడా మాతో పాటు ఉన్నారు. ఉదయం నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతూ ఉంటే రైతన్నల బాధలు చెప్పడానికి వీలు కావట్లేదు. ఎందుకంటే ఎంతో కష్టమైనటువంటి పరిస్థితి. మన అనంతపురం జిల్లా అంటే నీటి సమస్య ఉంది. అలాంటి నీటి సమస్య ఉన్న ప్రాంతాల్లో డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళు పంటని ఈరోజు చేతికి అందే సమయంలో వడగళ్ళ వానతో, ఈరోజు గాలి వానతోటి కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. చాలామంది రైతన్నులు బాధపడుకుంటూ ఇప్పటికే ఇద్దరు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేయడం జరిగింది. వాళ్ళందరికీ ధైర్యం ఇస్తూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేమందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తాం. ప్రజాప్రతినిధులు కానీ ఈరోజు అధికారులు కానీ అన్ని రకాల నష్టాన్ని పరిశీలన చేసి మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒకటే కోరుకుంటున్నాను, రైతులందరూ కూడా మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నిత్యం కరువులో ఉన్నటువంటి మనము మనకి ఎప్పుడు కూడా ఒక ప్రకృతికి మనం ఎదుర్కొనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అది కరువు ప్రయత్నం కావచ్చు.